రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం సమీపంలోని గురునానక్ విద్యాసంస్థలు జనవరి నాలుగు మరియు ఐదవ తేదీలలో మెకానిక్ ఇంజనీరింగ్లో నూతన ఆవిష్కరణలపై రెండవ అంతర్జాతీయ సదస్సును విద్యాసంస్థల ప్రాంగణంలో ఇండోర్ ఆడిటోరియంలో నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని ఏఐసీటీఈ న్యూఢిల్లీ మరియు ఇతర పరిశ్రమల ఆర్థిక సహకారంతో గురునానక్ విద్యాసంస్థల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. మెకానిక్ ఇంజనీరింగ్ మరియు అనుబంధ రంగాలలో నూతన ఆలోచనలను, పరిశోధనలను, ఆవిష్కరణలను చర్చించడానికి పరిశోధకులు, శాస్త్రవేత్తలు, టెక్నోక్లాప్స్, విద్యావేత్తలు మరియు ఇంజనీరింగ్ వంటి వారికి ఇక వేదికగా ఈ సదస్సు ఉపయోగపడాలనేదే ముఖ్య ఉద్దేశం. ఈ సదస్సులో అత్యంత ప్రాముఖ్యమైన అంశం గురునానక్ విద్యాసంస్థలతో వజ్ర సాఫ్ట్ ఇక్, సిలికాన్ వ్యాలీ యూఎస్ఏ మరియు ఇన్నోవాక్సిల్ ఇండియా వారు కుదుర్చుకున్న ఒప్పందమని చెప్పవచ్చు. గురునానక్ విద్యాసంస్థ తరఫున మేనేజింగ్ డైరెక్టర్ హెచ్ఎస్ సైని మరియు వజ్రాసాఫ్ట్ ఇక్ తరఫున సీఈఓ బివి రావు ఒప్పందం పత్రాలపై సంతకాలు చేశారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథిగా University of Hyderabad professor director Dibakar Das, గౌరవ అతిథిగా రావు వజ్రా సాఫ్ట్ ఇక్, సిలికాన్ వ్యాలీ యూఎస్ఏ విద్యావేత్త ఈడీ వాల్ బ్రౌన్, ఐర్లాండ్ విద్యావేత్త డేవిడ్ ఫాలన్ పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా మాట్లాడుతూ శాస్త్రవేత్తలు, విద్యార్థులు మెకానికల్ ఆటోమొబైల్ రంగాలలో త్వర త్వరితగతిన నూతన అన్వేషణలు చేస్తూ సమాజం అభివృద్ధికి తోడ్పడాలని పిలుపునిచ్చారు. మెకానికల్ ఇంజనీరింగ్లోని three D printing, artificial engineerings, robotics, manufacturing, nano material, advanced composite materials ఉన్నాయని తెలిపారు.
This uh, wonderful conference. Uh, this is the first time I'm coming here, but the welcome was extremely warm, so I like it, and I wish all success of this beautiful conference. Thank you.
Fourth and fifth January అంటే ఇవాళ రేపు రెండు రోజుల అంతర్జాతీయ సదస్సుకి ఇనాగ్రేషన్ జరిగింది. ఈ ఇనాగ్రేషన్ మెయిన్ ఉద్దేశం, ఈ మెయిన్ ఈ కాన్ఫరెన్స్ యొక్క ఉద్దేశం, mechanical engineer is a multi discipline engineer. Mechanical engineer యొక్క రీసెర్చ్ని, వాళ్ళ దగ్గర ఉన్న టాలెంట్ని, రీసెర్చ్ని, వాళ్ళ డెవలప్మెంట్ అండ్ రీసెర్చ్ని ప్రజెంట్ చేయడానికి ఈ ప్లాట్ఫామ్ వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది. తర్వాత ఇక్కడ ఈ పార్టిసి ఈ కాన్ఫరెన్స్కి ఆల్మోస్ట్ ఫోర్టీన్ స్టేట్స్ నుంచి ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇండియా నుంచి ఫోర్ ఇంటర్నేషనల్ కంట్రీస్ నుంచి కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. Korea, Ethiopia, London and U S నుంచి రావడం జరిగింది ఇక్కడ. అట్లాగే fourteen states, almost north eastern states నుంచి కూడా ఇక్కడికి పార్టిసిపేట్ చేయడానికి రావడం జరిగింది. ఇక్కడ మొత్తం completely the we are given a platform for the researchers to present outside people only. Completely peer reviewed చేయించేసి, plagiarism check చేయించి, వెరీ గుడ్ రీసెర్చ్ పేపర్స్ను సెలెక్ట్ చేయడం, around ninety nine papers select చేయడం జరిగింది ఈ కాన్ఫరెన్స్కి. ఈ కాన్ఫరెన్స్ ప్రొసీడింగ్స్ని స్ప్రింజర్తో టైఅప్ చేసుకుంది. Springer is international access agency and also have with I S B N souvenir proceedings. ఈ ఈ అంతర్జాతీయ సదస్సు సందర్భంగా అట్లాగే Journal of Innovations in Mechanical Engineering volume one issue one volume one issue two release చేయడం జరిగింది. అట్లాగే సాఫ్ట్ కాపీ ప్రొసీడింగ్స్ కూడా ఇష్యూ చేయడం జరిగింది. ఇంకొక మెయిన్ అదర్ ఈవెంట్ ఈ కాన్ఫరెన్స్లో, ఈ అంతర్జాతీయ సదస్సులో మెయిన్ మేజర్గా ఈ మేడ్ అన్ ఎంఓయు ఈ గురునానక్ institutions with Vajrasoft Innovax Cell Innovation Cell Private Limited M O U జరగడం జరిగింది. ఇక్కడ మల్టీ స్ట్రీమ్స్లో ఆల్ ఇంజనీర్స్కి డిఫరెంట్ ప్రాజెక్ట్స్ విత్ ఇండస్ట్రియల్ కొలాబరేషన్తో టైఅప్ చేసుకొని ఇక్కడ నుంచి స్టూడెంట్స్కి ఇంటర్న్షిప్స్, ప్లేస్మెంట్స్, రీసెర్చ్ చేయడానికి దోహదపడుతుంది. ఈ కాన్ఫరెన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం to bring all the researchers in a common platform and to share their ideas to present to the audience, especially the young youth students, to learn advanced technologies for the occasion. ఈ main objective of this conference వచ్చేసి ఉన్న ప్రజెంట్ జనరేషన్ రీసెర్చ్ డెవలప్మెంట్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశంగా ఈ కాన్ఫరెన్స్ చేయడం జరిగింది. దీనికి ఫండింగ్ వచ్చేసి ఏఐసీటీఈ నుంచి, అదర్ స్పాన్సర్స్ ఇండస్ట్రీస్ నుంచి చేయడం జరిగింది. Management is also contributed lot of fund for making this program a grand success.
Conference in uh, Innovations in Mechanical Engineering. We signed a memorandum of understanding, M O U, with Guru Nanak Group uh, from Vajrasoft Incorporated, Silicon Valley, U S A, and Innovax in India. This is to promote twenty-three leading disruptive technologies in the globe. So these technologies have got a market potential of five trillion dollars for next five years. So what we are trying to do here is, number one, we are trying to create a platform where there is always a participation actively by the R and D team from the faculty and the students and the entire people here. And there will be also an I T depot park where they're setting up the world-class technologies like five G we are putting up, I O T, robotics. We will set up those things. We get the international projects and consulting assignments will be operated from here. And that is the biggest achievement by an education institution with the kind of merit, passion, dedication and leadership in Guru Nanak Group.